మనుషుల గురించి మాట్లాడడానికి అస్సలు కాదు. మనకు మన సారు వర్గాలు నేర్పలే, ఈ వర్గం ఆ వర్గం అని నేర్పలే. ఎదుటోళ్ళు క్రియేట్ చేస్తేనే కడుపు మండి మనసు బాధ అనిపించి ఇక్కడ దాకా వచ్చినాం సార్ మేము. మాకు ఎవల బతుకుదెరువు వాళ్ళు లేక కాదు, ఎవల బతుకుదెరువులు వాళ్ళకున్న ఎవల వాళ్ళకు బతికే అంతున్నది. మీరు అక్కడ ఉన్నప్పుడు మీరు హుజురాబాద్ నుండి పంపించుడు ఏ రకంగా పంపించిర్రో మా అందరి గుండెలలో ఉన్నది. ఏ రకంగా ఎక్కడెక్కడ ఎవడు ద్రోహం చేసి పంపించిండో అది ప్రజలు ఓట్లేయక కాదు, ఉన్న ఉన్నోళ్ళు మనతోటి ఉన్నోళ్ళు మన దగ్గర ఉన్నోళ్ళు మీ సొమ్ము తిన్నోళ్ళు ద్రోహం చేసి ఇక్కడికి పంపించిర్రు. ప్రజలు ద్రోహం చేయలేదు, ప్రజలు మిమ్మల్ని కాదనుకోలేదు. కానీ ఎంబడున్నోళ్ళే ఎదుటి వాళ్ళతోటి జట్టి కట్టి ఎదుటి వాళ్ళతోటి రాజకీయ లబ్ధిల కోసం మిమ్మల్ని ఇక్కడికి పంపించిర్రు. కానీ మాకు వ్యక్తిగతంగా మా ఆత్మగౌరవానికి అక్కడ దెబ్బొస్తుంది సార్. ఎటు చూసినా ఈటల వర్గం, ఈటల వర్గం, ఈటల వర్గం. మీరేమో మమ్మల్ని వర్గాలు తయారు చేయబోతురు. ఏ ఓట్లు వచ్చినా బిడ్డ పని చేయర్రి, మన పార్టీ నరేంద్ర మోడీ గారు మన పార్టీ, మన నాయకుడు బండి సంజయ్ గారు మన నాయకులు, ఈ నరేంద్ర మోడీ గారు మన నాయకులు, బీజేపీ కమలం గుర్తు మనదంట్రి. ఆ రోజు ఏ ఎలక్షన్ వచ్చినా బిడ్డ ఒకటే, మనం ఎన్నున్నా నిజాయితీగా పనిచేయాలని నిజాయితీ నేర్పుతారు. మరి ఎదుటోళ్ళేమో మమ్మల్ని వర్గం లాగా చూడబట్టే, ఎదుటోళ్ళేమో మమ్మల్ని వర్గాల్లాగా చూడబట్టే మీరు ఏది ఇచ్చినా వాళ్ళు ఒక్కొక్కసారి నమ్మకున్నా కూడా మేము దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి కూడా మేము చేసినాం. మీ ఎలక్షన్స్ ఎలక్షన్ వచ్చినప్పుడేమో ఎవరు వచ్చి ఒక్కరు రోడ్డు మీద తిరగబోయే వాళ్ళు, అప్పుడు జాయిన్ అయిన వాళ్ళు కానీ అప్పుడు ఉన్నోళ్ళు కానీ పెద్ద పెద్ద నాయకులు అని చెప్పుకుని జిల్లా స్థాయి నాయకులు అని చెప్పుకునే అధ్యక్షులు అని చెప్పుకునే వాళ్ళు ఎవరు మీరు మొన్నటి ఎలక్షన్స్ అప్పుడేమో రోడ్డు మీద ఎక్కి తిరగపాయే. మేము తప్పు పడతలేం, మేము కూడా కష్టపడ్డాం ఎంపీ ఎలక్షన్లలో. అదే ఎంపీ ఎలక్షన్లలో మేమే మళ్ళీ ముందట పడి వాళ్ళనే లీడర్ లాగా పెట్టి మేమే కష్టపడ్డాం వెనక పాలేర్లలాగా. అయినా కూడా మేము ఎక్కడ నారాజు కాలేదు. ఇప్పుడు జరుగుతున్న రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు, వీళ్ళు కావాల్సుకొని పొమ్మనలేక పొగబెట్టే పరిణామాలు కళ్ళారా చూస్తున్నాం. ఇదివరకు లేని ఓటు బ్యాంకు బీజేపీకి హుజురాబాద్లో ఎట్లా పెరిగిందో ఎవరు విమర్శిస్తున్నారో వాళ్ళకు నిజంగా ఆత్మ అనేది ఉంటే, వాళ్ళు నిజంగా అన్నమే తింటే ఒకసారి గుండె మీద చేసుకొని వాళ్ళ ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఎంత ఓటు బ్యాంకు పెరిగింది, ఇదివరకు ఎట్లున్నది. ఒక్క హుజురాబాదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా etela rajender సార్ అభిమానులు కుల మత వర్గ భేదం లేకుండా అందరు ప్రతి ఒక్కరు మన అన్న, మన సారు, మన దైవం మన పార్టీకి బీజేపీ పార్టీకి వచ్చిండు కదా అని మిమ్మల్ని నమ్మి పార్టీకి పనిచేసారు సార్. బీజేపీ పార్టీ అంటే అంతకుముందు తెలియని వాళ్ళు కూడా మతాలకు అతీతంగా మిమ్మల్ని నమ్మే వచ్చిర్రు, మోడీ గారిని నమ్మి వచ్చిర్రు. ఇంకో వాళ్ళు ఇంకో వాళ్ళు రాష్ట్ర నాయకత్వాలు వస్తాంటాయి పోతాంటాయి, కానీ మేము రాష్ట్ర నాయకత్వాలను కాదు, అక్కడ మోడీ గారు ఉన్నారు సెంట్రల్లో దేశానికి రక్ష అని మోడీ గారిని చూసి మళ్ళా మాకు రక్ష మీరున్నారని మీ మీద భరోసాతోటి మేమందరం వచ్చినాం సార్. మేమందరం వచ్చినాం. కానీ వచ్చిన దగ్గర నుండి సార్ అక్కడికి వెళ్ళిండు, మనం ఎంత క్షోభ పడుతున్నామో ఆయన లెవెల్లో సార్ని ఎట్లా ఇబ్బంది పెడతారని మాకు మేము అనగదొక్కుకొని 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 మేము భరిస్తున్నాం. మీ దాకా రాణిస్తలేం, చాలా విషయాలు మీ దగ్గర రాణిస్తలేం. మీ లెవెల్కు చిన్న చిన్న విషయాలు, ఎందుకన్నా మేము చిన్నోళ్ళమే సార్, మాకు చిన్న బాధ అనిపిస్తాయి, మాకు కూడు లేక కాదు, అన్నం పెట్టక కాదు, చిన్న చిన్న మాటలు అక్కడక్కడ ఊళ్ళోకి వచ్చి పిలవకపోవడాలు, దగ్గరికి వాళ్ళ వాళ్ళ అనుకునే ఫీల్ అయ్యేటోళ్ళని పక్క పిలుచుకునేటాలు. మరి అలా ఆ వర్గం అనేది పెద్ద నాయకులు పోషిస్తారా చిన్న నాయకులు పోషిస్తారా మాకు తెలియదు. ఎవరు పోషిస్తారో వాళ్ళు ఇప్పటికైనా తగ్గించుకోవాలి. నిన్న మాకు మేము కడుపు మండి మీటింగ్ పెట్టుకుంటే దొంగ మెసేజ్లు పెట్టేసి సార్ మీ మీద, మీరు ఇవన్నీ చేస్తున్నారు. అరే మాకు మేము ఇకనన్నా గుర్తింపు, స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, మాకేమో సర్పంచ్ల రావాలని ఎంపీటీసీ బీఫామ్లు కావాలని కాదు సార్. అలా ప్రజలల్లా మీతో పాటు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ప్రతి ఇంటి ముఖం చూసిన వాళ్ళం. ఏ ఆపద వచ్చినా బై ఎలక్షన్లల్లా అధికారమే అవసరం లేదు, ప్రభుత్వమే అవసరం లేదు, మన అన్న సొంతంగా పనిచేస్తాడు, సొంతంగా రూపాయి సాయం చేస్తాడు, ఆపద పడ్డోళ్ళకు దవాఖాన సాయం చేస్తారని ఇల్లు తిరిగి మా ముఖం చూపించి మేము అందరికి చెప్పినాం. ఇప్పుడు ఆ ముఖాలను చూపించలేకపోతున్నాం. ప్రజల దగ్గరికి వెళ్ళి ఎవరో కొత్తలు పోతే మీరెవరో అనే స్థాయికి వచ్చింది వాళ్ళకు. అందరు ప్రజలు కూడా బాధపడుతున్నారు సార్, అయ్యో మాకు ఇంతకుముందు ఆపద వస్తే దవాఖానాన్ని పోతే హుజరాబాద్లో చెప్పుకునేది, లేకుంటే ఇంకో ఆఫీస్లో చెప్పుకునేది, ఇంత సాయం చేసేది, కనీసానికి ఒకరు చనిపోతే పరామర్శిస్తే ఇంత కడుపు కనీసం ఖర్చులకు అన్ని ఇచ్చేది. అది ఆ సంస్కృతి కూడా పోయింది సార్. అప్పుడు మీరు ఇస్తారని ఎదుటోళ్ళు ఇచ్చుడు మొదలుపెట్టిరు. మీరేమో మీరేమో మానవతా దృక్పథంతో మంచి పనితోటి అయ్యో పేదోళ్ళ బతుకు ఎట్లుంటుందని పేదరికంలో ఉండొచ్చారు కాబట్టి మీరేమో సాయం చేస్తే ఆహా ఆయన ఇస్తాడు కాబట్టి ఎలక్షన్ టైంలో అంత మీరేమో మొదటికెళ్ళి ఇస్తారు, ఎలక్షన్ టైంలో ఆయన ఇస్తాడా, ఆయన ఐదు వేలు ఇచ్చిండా మేము పదివేలు ఇస్తాం, ఆయన గుడి ఇస్తాడా మేము బాడీ ఇస్తాం. ఇవి ఇవి పోటీ పడిచ్చారు తప్ప దానం చేసే గుణం అనేది మనసులో ఉండాలి, అది హృదయంలో ఉండాలి. పేదలను ఆదుకోవాలని ఏదో ఓట్ల కోసం, రాజకీయాల కోసం, పెత్తనాల కోసం ఒక మంచి మాకు మనిషిని ఇబ్బంది పెడుతున్నారని మాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో మాకు తెలియదు, మాకైతే అనిపిస్తుంది. మేము కూడా ఇబ్బంది పడుతున్నాం. మేము ఓట్ల కోసమో సీట్ల కోసమో పదవుల కోసమో రాలేదు సార్. మమ్మల్ని బాగా వ్యక్తిగతంగా మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది దెబ్బతింటుంది సార్. అక్కడ మాకు దిక్కు దశ లేని పరిస్థితి. ఏదన్నా అవస్థ అయితే, ఏదన్నా ప్రాబ్లం అయితే కొంచెం ఐడెంటిటీ ఉన్న లీడర్ కొంచెం సొంతంగా పరపతి ఉన్న వాళ్ళు అయితే పనులు చేసుకుంటారు. మీకు ఇక్కడి దాకా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. వాళ్ళు వాళ్ళు ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలన్నో పని చేసుకోలేను చాలామంది ఉన్నారు. ఎవరో అంత తెలిసిన వాళ్ళు రూపాయి ఉన్న వాళ్ళు సాయం చేసుకుంటారు. కానీ నిజంగా నిరుపేద డైరెక్ట్ మీ ఆఫీస్కి వచ్చేప్పుడు పని చేసుకునేది. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అవుదామంటే దూరం ఉండిపోయారు. మీకు ఇక్కడ పనుల బిజీ వాళ్ళను, మాకు అక్కడ స్థానికంగా ఏదో ఒకటి ఫిక్స్డ్గా గట్టి నాయకత్వాన్ని కానీ గట్టి మీ తరపున ఉన్న ఒక బాధ్యత తీసుకునే వాళ్ళను కానీ అక్కడ మాకు అప్పచెప్పండి. వాళ్ళు ఎవరెన్ని కుట్రలు చేసినా మేము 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 వెతుకు ఎదుర్కొంటాం సార్. మాకు ఆ ధైర్యం ఉంది, మాకు ఆ దమ్ముంది. కానీ మీరు అప్పుడప్పుడు వస్తూ మాకు అక్కడ ఫిక్స్డ్ ఏదన్నా ఒకటి ఫిక్స్డ్ ఏర్పాటు చేసి మా దిశ నిర్దేశం ఏందో మీరు చెప్పండి సార్. ఇప్పటి వరకు బై ఎలక్షన్ నుండి ఇప్పటి వరకు ఎలక్షన్లు వస్తే బిడ్డ సపోర్ట్ చేయరు, పార్టీ గుర్తు పార్టీ గుర్తులు ఎవరితో ఎవరిని గెలిపిరా అని చెప్పిర్రు తప్ప గట్టి నిర్దిష్టమైన దిశానిర్దేశం మాకు ఇవ్వలేదు సార్. ఈరోజు ఈ వేదికగా మాకు నిర్దిష్టమైన ఒక దిశానిర్దేశం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. దయచేసి తప్పులు ఉంటే క్షమించండి.